Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఏపీలో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేశారు. అయితే ఎవరెవరికి ఏమేమి పోస్టులు ఇచ్చారు, ఏ పార్టీ అంటే కూటమి ప్రభుత్వం కాబట్టి ఎవరెవరికి ఎటువంటి పదవులు వచ్చాయనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొత్తం ఎంతమందికి నామినేటెడ్ పోస్టుల్లో కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 20 మంది అంటే 20 కార్పొరేషన్లకు చైర్మన్లను సభ్యులను కూడా నియమించిందని కూడా చెప్పుకోవచ్చు ఏపీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం. అయితే ఈ నియామకాల్లో తెలుగుదేశంతో పాటుగా బీజేపీ కావచ్చు, అటు జనసేన నేతలందరూ కూడా ఇక్కడ ప్రాధాన్యత కల్పించారు వారందరూ కూడా. అయితే ఆర్టీసీ చైర్మన్గా తెలుగుదేశం మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ కూడా ప్రభుత్వం నియమించింది. అయితే వక్ఫ్ బోర్డు చైర్మన్గా కూడా అబ్దుల్ అజీజ్ను కూడా 20 సూత్రాలు అమలు కమిటీ చైర్మన్గా కూడా లంకా దివాకర్ను, అలాగే శాప్ చైర్మన్గా రవినాయుడును కూడా ఎంపిక చేసింది. మొత్తం 99 మందితో జాబితాను కూడా ప్రకటించింది. అయితే ఈ జాబితాలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రభుత్వం అంటే ప్రభుత్వం చోటు చేసుకుంటే అంటే చోటు కల్పించిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే సామాన్య కార్యకర్తలుగా సీఎం ఎక్కువగా వారికే పెద్దపీట వేశారని చెప్పుకోవచ్చు. అయితే పార్టీ కోసం క్షేత్రస్థాయి కష్టపడినటువంటి సామాన్య కార్యకర్తలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ జాబితాలో అయితే పెద్దపీట వేశారని చెప్పుకోవచ్చు. యువతకు ప్రాధాన్యం కల్పించారు కూడా. 11 మంది క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా, 6 యూనిట్ ఇన్ఛార్జీలను కూడా పదవులకు దక్కాయని కూడా చెప్పుకోవచ్చు. ఒక క్లస్టర్ ఇన్ఛార్జ్కు చైర్మన్ పదవి వరించింది. అయితే కార్పొరేషన్కు ఆ చైర్మన్ల వివరాలకు సంబంధించి కనుక మనం చూసినట్లయితే వక్ఫ్ బోర్డుకు సంబంధించి అబ్దుల్ అజీజ్ అంటే తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు రావడం జరిగింది. అయితే శాప్కు సంబంధించి అనిమిని రవినాయుడు ఈయనకి తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఆయన ఉన్నారు కాబట్టి ఆయనకి పదవి రావడం జరిగింది. ఇక గృహ నిర్మాణ సంస్థకు సంబంధించి బత్తుల తాతయ్య బాబుకు తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఆయనకు రావడం జరిగింది. ఏపీ ట్రైకర్స్ అంటే బొరంగం శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ నుండి ఆయన కూడా. ఇక ఏపీ మారిటైమ్ బోర్డు దామరచర్ల సత్య కూడా తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఆయన కూడా రావడం జరిగింది. అలాగే సెడాప్ దివాకర్ రెడ్డి తెలుగుదేశం అంటే దీపక్ రెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి కూడా రావడం జరిగింది. ఇక 20 సూత్రాల అమలు కమిటీలో కూడా లంక దివాకర్కు బీజేపీ నుండి కూడా రావడం జరిగింది. ఇక మార్క్ ఫెడ్ కర్రోతు బంగారాజు తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఆయనకు రావడం జరిగింది. సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి మన్నె సుబ్బారెడ్డి గారు, ఈయన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేత. అయితే అలాగే ఏపీఐఐసి మంతెన రామరాజు తెలుగుదేశం పార్టీ నుండి కూడా ఆయనకు రావడం జరిగింది. పద్మశాలి కార్పొరేషన్కి సంబంధించి నందం అబద్దయ్య తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది. ఇక ఏపీ టీడీసీ నూకసాని బాలాజీ తెలుగుదేశం పార్టీకి సంబంధించి కూడా ఆయనకు రావడం జరిగింది. ఇక ఏపీఎస్ ఆర్టీసీ కొనకళ్ళ నారాయణకు, అలాగే వైస్ చైర్మన్ పిఎస్ మునిరత్నం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి వీళ్ళిద్దరు కూడా నాయకులు. అలాగే పట్టణాభివృద్ధి మౌలిక సదుపాయాలకు సంబంధించి ఆ కార్పొరేషన్ కూడా పీలా గోవింద సత్యనారాయణ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేత. అలాగే లెదర్ ఇండస్ట్రీ కార్పొరేషన్కి సంబంధించి పిల్లి మాణిక్యాలరావు కూడా తెలుగుదేశం పార్టీ నుండి కూడా రావడం జరిగింది. వినియోగదారుల రక్షణకు అలాగే కౌన్సిల్ కూడా పీతల సుజాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతను చెప్పుకోవచ్చు. ఇక ఎంఎస్ఎంఈల సంబంధించి కనుక మనం చూసినట్లయితే తమ్మిరెడ్డి శివశంకర్ రెడ్డి జనసేన నుండి కూడా శివశంకర్కి జనసేన నుండి కూడా రావడం జరిగింది. పౌర సరఫరాల కార్పొరేషన్కు తోట మోహర్ సీతారామ సుధీర్ జనసేన నుండి కూడా రావడం జరిగింది. ఇక ఏపీ టిపిసి వజ్జ బాబురావు కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించి, ఏపీ డిట్కో వేములపాటి అజయ్ కుమార్ కూడా జనసేన నుండి కూడా రావడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ మొత్తం ఈ ఎవరైతే ఉన్నారో 20 మంది సభ్యులకు కూడా ఇక్కడ నామినేటెడ్ పదవులు రావడం జరిగింది. ఇంకా మరి కొంతమందికి కూడా వచ్చేటువంటి అవకాశం ఉందని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళలో ఎవరెవరికి మళ్ళీ ప్రథమ ద్వితీయ శ్రేణికి సంబంధించి కూడా మరి కొంతమంది వచ్చేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.